రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండల కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. ఇట్టి సమావేశంలో అబ్దుల్లాపూర్ మెట్ మండల పరిధిలోని 8 ఎంపీటీసీలు, ఒక జెడ్పీటీసీకి జరగబోయే ఎన్నికల సందర్భంగా ఎంపీటీసీ అభ్యర్థులు మరియు జెడ్పీటీసీ అభ్యర్థి పేర్లు ఎంపిక చేయడానికి మరియు స్థానిక ఎంపీటీసీ ఎన్నికలలో వ్యవహరించే తీరుపై చర్చించారు. ఈ సందర్భంగా జిల్లా బీజేపీ నాయకులు వడ్డేపల్లి పాపయ్య గౌడ్ గారు మరియు కందాల బలదేవరెడ్డి గారు మాట్లాడారు.
గారు, మిత్రులు వెంకటరెడ్డి గారు, వాసన్న గారు, యాదగిరి గారు, మన జనరల్ సెక్రటరీ నవీన్ గారు, నరసింహన్న గారు, అందరికీ నమస్కారాలు. సురేష్ గారు, సత్యనారాయణ గారు, మీతో అందరికీ కూడా నమస్కారాలు పేరు పేరున. మాజీ జనరల్ సెక్రటరీ మిత్రులు, సంతోషం. గత కొన్ని సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఎలక్షన్లు కావచ్చు, ఎంపీ ఎలక్షన్లు కావచ్చు, రాబోయే తరాలందరూ కూడా సంఘ పరివారక సంఘాలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ ముందు నుంచి ఉన్నటువంటి సీనియర్ నాయకుల కాడికి వెళ్ళి ఈ మధ్యలో కొత్త వస్తున్నటువంటి యువతరం వరకు భారతీయ జనతా పార్టీని కొన్ని ఏళ్ళుగా మోస్తున్నటువంటి సానుభూతి పరులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి సందర్భం ఏంటంటే, ఇంద్రసేనారెడ్డి గారు ప్రాతినిధ్యం పోయిన తర్వాత, ఇబ్రహీంపట్నం నియోజకవర్గం వచ్చిన తర్వాత మన ప్రాతినిధ్యం లేదు అనేటువంటి భావనలో ఉన్నాం. ఖచ్చితంగా తిరిగి అన్ని శక్తుల్ని పునరీకరణ చేసి ఈ స్థానిక ఎన్నికలలో 4 మండలాలలో జరుగుతున్నటువంటి ఎంపీటీసీ ఎన్నికలు, 4 జెడ్పీటీసీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ యొక్క నాయకత్వాన్ని బలపరచాలని గౌరవనీయులు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఇక్కడ తిరిగి మరొకసారి కార్యకర్తలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. ఈ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ ప్రతి ఎంపీటీసీ కాన్స్టిట్యున్సీలో నిలబడాలని, తద్వారా ప్రజల వద్దకి కమలం పువ్వు గుర్తును తీసుకెళ్లి కమల శక్తులన్నింటినీ, కాషాయ శక్తులన్నింటినీ కలిపి పోరాడాలనేటువంటి సంకల్పంతో ఉన్నటువంటి సందర్భం ఇది. దానికి సీరియస్గా రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం ఆ దిశగా కృషి చేస్తుందనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాం. మనకున్నటువంటి అనుభవం చాలా పెద్దది. సుదీర్ఘంగా ఇంద్రసేనారెడ్డి గారు అటు ప్రత్యక్ష రాజకీయాల నుంచి వెళ్ళిపోయిన తర్వాత మనకు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవనీయులు రాష్ట్ర ఉపాధ్యక్షులు బూర నర్సయ్య గౌడ్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు మనకున్నారు. అదేవిధంగా మీ నుంచి కూడా నాయకత్వం ఎదగాలి. ఎమ్మెల్యేగా లాస్ట్ టైం తాడిచేట్ మన అశోక్ అన్న గారు, అదేవిధంగా కొత్త అశోక్ అన్న గారు, అదేవిధంగా దయానంద్ అన్న గారు పోటీ చేయడం, ఒకసారి ఒకరు ఒకసారి ఒకరు అట్లా కావడం వల్ల కొద్దిగా కార్యకర్తల చివరి వరకు మనం ఆ కమ్యూనికేషన్ చేయలేకపోయామనేటువంటి భావన అక్కడక్కడ విన్నాం. కానీ ఎప్పుడో ఒకసారి ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి నాయకులు ఎమ్మెల్యేగా రాకపోవడం, ఆర్థికంగా లేకున్నా సిద్ధాంతపరంగా కమిట్మెంట్గా కసిగా మొండిగా ఉండేటువంటి నాయకుడు కొద్దిగా కొరవడినటువంటి మాట వాస్తవాన్ని మనం ఒప్పుకోవాల్సినటువంటి సందర్భం ఇది. అన్నీ ఉన్నాయని మనం చెప్పట్లేదు, కానీ ఆ దిశగా అయితే కొంత లోపం ఉంది. ఎవరిది అని నేను ఆ ప్రస్తావనలో పోను, కానీ ఆ కసి అయితే ఉండాలి. సో ఇప్పుడు ఈ స్థానిక ఎన్నికలలో మన కొత్త నాయకత్వం ఖచ్చితంగా వస్తుంది. ఇందాక మన మిత్రులు చెప్పినట్టు, రమేష్ గారు, సురేష్ గారు చెప్పినట్టు వస్తుంది ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా. మన భారతదేశంలో ఎప్పుడైతే ఎట్లా ప్రధానమంత్రి గారు దాదాపు 18 రాష్ట్రాల్లో మనం ఎట్లయితే ఉన్నామో, దక్షిణ భాగంలో తక్కువ ఉన్నాము, అందులో తెలుగు రాష్ట్రాలలో తక్కువ ఉన్నాము. అక్కడ కూడా ఈ కొత్త నాయకత్వాన్ని మనం ఒక వేదిక ఏర్పాటు చేసినట్టయితే ఖచ్చితంగా ఈ యంగ్ జనరేషన్ నుంచి నాయకులు వస్తారనేటువంటి విశ్వాసము ఖచ్చితంగా నాకైతే ఉంది. ఆ సంస్కృతి, ఆ భావజాలము ఖచ్చితంగా వస్తుంది అనేటువంటి విశ్వాసాన్ని మీ ముందు తెలియపరుస్తూ, మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో 8 ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి. ఇక్కడ భారతీయ జనతా పార్టీని కనుక మనం తీసుకున్నట్లయితే గతంలో మనం గండి కింద అనేటోళ్ళము ఉమ్మడి హయత్నగర్ ఉన్నప్పుడు. ఇక్కడ కూడా బలంగా ఉంది. బాటసింగారం కావచ్చు, కవాడపల్లి కావచ్చు, ఇటు పోతే కోయడ కావచ్చు, అబ్దుల్లాపూర్మెట్ సెంటర్ కావచ్చు, చాలా బలంగా ఉండి ప్రాతినిధ్యం వహించాము. సో ఈసారి స్థానిక ఎన్నికలు ఖచ్చితంగా తిరిగి ఏవైతే మూడు మాటలు మూడు పర్యాయాలు ఒకరు ఎమ్మెల్యే ఉన్నారు ఒక పార్టీకి, ఇంకొకరు 3 పర్యాయాలు ఎమ్మెల్యే ఉండి నాలుగోసారి ఎమ్మెల్యే అయినటువంటి నేపథ్యం ఉంది. అయినప్పటికీ వాళ్ళు కూడా పొద్దున్నేస్తే ఫైటింగ్ చేయాల్సిందే. సో మూడో స్థానము మనం ఖచ్చితంగా పోటీ పడి మిగతా రెండు పార్టీల కంటే ఏమి తక్కువగా అనేటువంటి ఆలోచనని, ఆ భావజాలాన్ని మనం ఆ శక్తుల్ని పునరీకరించి ఖచ్చితంగా వారికి పోటీగా మనం జడ్పీటీసీగా కావచ్చు, ఎంపీటీసీగా కావచ్చు, ఖచ్చితంగా పోటీకి ఉంటామనేటువంటి విషయాన్ని అయితే నేను గట్టిగా చెప్పగలుగుతా. ఎందుకంటే ఇప్పుడు మనమేమి మన శక్తులు అన్నీ కూడా అజ్ఞాతంలో ఉన్నట్టు ఉన్నాయి, కానీ అవి ఒక్కసారి కనుక అన్ని శక్తులు ఒడ్డి మనం లేవగలిగితే, ఇందాక నాకంటే ముందు మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా చెప్పారు, 5, 3, 8, 2 ఎన్నైనా కానీ అది వేరు. కానీ మనం కొట్లాడే తీరు, మనం ఎన్నికలలో మన స్టైల్ ఆఫ్ వర్కింగ్, మన కమిట్మెంటు ఖచ్చితంగా అబ్దుల్లాపూర్ మండలంలో కూడా భారతీయ జనతా పార్టీ ఎక్కడ తీసిపోలేని విధంగా మనం అందరం కలిసి పనిచేద్దామనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి అదే క్రమంలో ఇంతకుముందు కూడా గతంలో ఒకసారి వచ్చాము. సో నాయకత్వంలో ఎట్లుంటుందంటే అన్నీ మనము ఒక్కటే శక్తిగా లేకపోవడానికి కారణం కూడా మున్సిపాలిటీలు కావడము, మన శక్తియుక్తులన్నీ మన అందరి శక్తి ఒకటిగా లేకపోవడము, పాలకవర్గాలు చేసినటువంటి ఒక డివైడ్ అండ్ రూల్లో అట్లా తీసుకొచ్చారు. మనం పూర్వ హైదనారే ఉంటే ఎక్కడో ఉన్న బాలుడను బాటసింగారంలో గెలిపించుకున్నాం. బాటసింగారం అంటే దాదాపు నాకు తెలిసి అప్పుడు ఉన్నటువంటి హాట్ కోర్లలో అదొకటి. కానీ మిగతా టీడీపీలో ఉండి ఇంకా కాంగ్రెస్లో ఉండి బలంగా ఉన్నోళ్ళు కూడా మరి వరుస వచ్చినటువంటి సంఖ్యలో నిలబడి ఎంపీపీ లైన్లో చూసినాం. కానీ మన భారతీయ జనతా పార్టీ బాలనం గెలిపించుకుంది మాత్రం ఒరిజినల్గా మనము ఆ రోజులలో అంత కసిగా పనిచేసి అక్కడి నుంచి ఎంపీటీసీగా పంపించినటువంటి నేపథ్యం ఉందని మీకు తెలియజేస్తా ఉన్నాం. అందుకనే మనం ఒక్కసారి కనుక అయినా వస్తాము. సో దీంట్లో మనం అక్కడి నుంచి అందరం పోటీ చేద్దాం అనగానే ఫస్ట్ అవతల నుంచి వచ్చేటువంటి టాక్స్ ఏంటంటే జనరల్గా వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర పవర్ ఉంది, వాళ్ళ దగ్గర పోలీస్ యంత్రాంగం ఉంది, లేకపోతే డబ్బులు ఉన్నాయి, లేకపోతే ఇంకేదో ఉంది అనేటువంటి ఫీలింగ్ వస్తుంది. కానీ ఇప్పుడు మనకు వచ్చినటువంటి అభ్యర్థుల లిస్టు కూడా చూస్తే దాదాపు 8లో 6 వచ్చాయి. ఈ 6గురు ఇప్పుడు అక్కడి నుంచి నిలబడుతున్న ఏ అభ్యర్థికి తక్కువ కాదనేటువంటి విషయాన్ని మనకు తెలుస్తూనే ఉంది. అక్కడి నుంచి నిలబడే ఏ అభ్యర్థి కంటే మన అభ్యర్థులు తక్కువ కాదు. ఎస్, వాళ్ళు ఇంతకుముందు నిలబడ్డారు, లడాయి చేశారు, బరిగీశారు, కొట్లాడారు. సో కాబట్టి ఇప్పుడు మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది ఎన్నికలను నేను ఎక్కువ టైం తీసుకోకుండా ముగిస్తాను.
పార్టీ నిర్మాణంలో ఉన్నటువంటి సంస్థాగత పరంగా ఉన్నటువంటి పార్టీ కార్యకర్తల్ని మాత్రం ఎవరిని ఏ ఒక్కరిని కూడా మిస్ కాకుండా మనం సమావేశాలకు పిలుచుకోవాల్సినటువంటి అవసరం ఈ క్యాండిడేట్లకు, ఈ పార్టీ నిర్మాణానికి, పార్టీ సంస్థాగతంగా ఉన్నటువంటి ఈ కార్యవర్గానికి నేను సూచన చేస్తున్నా. ఇప్పుడు ఎవరి ఆధ్వర్యంలో పోతుంది అంటే 100% ఈ అభ్యర్థులందరికీ బీఫామ్ ఇచ్చేది ఇక్కడ ఉన్నటువంటి పార్టీ సంస్థాగతంగా ఉన్నటువంటి మన సాయి గౌడ్ గారు, ఇంకా వారితో పాటు ఉన్నటువంటి 11 మంది ఫస్ట్ ప్రియారిటీలో ఉంటారు. ఇక్కడ ఎవరైనా ఇట్లా బీఫామ్ పార్టీ దగ్గరనే తీసుకోవాలి కాబట్టి జెడ్పీటీసీ ఎంత పెద్దోళ్ళైనా, ఎంపీటీసీ ఎంత పెద్దోళ్ళైనా పార్టీ కమలం పువ్వు గుర్తు మీదనే కాబట్టి ఇది కార్యకర్తల ఎలక్షన్లు. ఇవి కార్యకర్తలు ఫస్ట్ ప్రతి సమావేశంలో పిలుచుకొని కార్యకర్తలకు పెద్ద పీట వేసి, ఎందుకంటే నీకు బూతులో ఏజెంట్గా కూర్చొని ఊర్లలో ఎక్కడ ఏం జరుగుతుంది, ఏ గుడిసెలోకి ఏ ఇంట్లోకి ఎవరు పోతుర్రు, ఇదంతా ఒక కాపలా సైనికుల్లాగా ఉండి మరి ఆ పార్టీని కమిట్మెంట్గా వర్క్ చేసేది మన పార్టీ వర్కరే. కాబట్టి పార్టీ వర్కర్కు పెద్ద పీట వేయాలి, గౌరవం ఇవ్వాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి. ఖచ్చితంగా వాళ్ళను ముందు వరుసలో కూర్చోబెట్టాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి పార్టీ అధ్యక్షుల వారికి, కార్యవర్గానికి, పోటీ చేస్తున్నటువంటి ఆశిస్తున్నటువంటి అభ్యర్థుల మీద ఉంటుందనేటువంటి విషయాన్ని మరొకసారి స్పష్టం చేస్తున్నా. ఎక్కడి నుంచి కూడా ఇగో నాకు పిలుపు రాలేదు, లేకపోతే ఆయన అలిగి కూర్చుంటాడు. ఎట్లుంటుందంటే ఎలక్షన్ మీ అందరికీ తెలుసు. ఇప్పుడే కార్యకర్త ఇప్పుడు నన్ను గౌరవిస్తారని కండువా వేసుకొని ఎన్నో ఏళ్ళ నుంచి మోస్తూ ఇంట్లో తిట్టినా, అన్న వచ్చినా, తమ్ముడు వచ్చినా, అవతల పార్టీలు ఉన్నా ఈ కండువా మీద ఉన్నటువంటి ప్రేమతోని, మోడీ నాయకత్వంతో, భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు మీద గౌరవంతోనే ఉన్నాడు. కాబట్టి ఈ నెల రోజులు, ఆ తర్వాత కూడా చేయొచ్చు, ఈ నెల రోజులు మాత్రం ఎక్కడ ఇంటికి వచ్చిన చుట్టం లేక అల్లులు లేక చూసుకోవాల్సిన బాధ్యత నిలబడ్డ అభ్యర్థుల మీద ఉంటుంది, ఆశిస్తున్నటువంటి అభ్యర్థుల మీద ఉంటుంది. అదేవిధంగా పార్టీ కార్యవర్గానికి పూర్తిగా ఉంటుందనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఇందులో ప్రచార కమిటీ ఉంటుంది, లీగల్ కమిటీ ఉంటుంది, మరి ఈ సోషల్ మీడియా కమిటీ ఉంటుంది. ఒక లీగల్ కమిటీని కూడా ఏర్పాటు చేసుకుంటాం. నామినేషన్స్ మంచి చెడ్డ ఇవన్నీ ఉంటాయి. ఇంకా నేను ఆ కోర్టు వ్యవహారాలకు పోను, ఎందుకంటే ఎట్లాంటి పరిస్థితులైనా ఎన్నికలు జరుగుతాయి. 2 రోజులు అటు ఇటు అంతేగాని ఎన్నికలు అయితే వచ్చేసినాయి. స్ట్రాటజీగా అట్లా చేస్తున్నాడు కానీ చాలా చలాకీ చేస్తున్నాడు కానీ ఖచ్చితంగా ఎలక్షన్లు ఉంటాయి. మనందరం గట్టిగా అందరం సమయం ఇస్తాం. ప్రతి పోలీస్ స్టేషన్లో సిఐ లెవెల్లో, ఏసీపీ లెవెల్లో ఖచ్చితంగా మనోళ్ళు కేంద్ర మంత్రి గారి కాడికి వెళ్ళి ఇక్కడ దృష్టి పెడతారు. కొత్త అధ్యక్షుడు, కొత్త జిల్లా అధ్యక్షుడు, కొత్త రాష్ట్ర అధ్యక్షుడు కూడా దీని మీద ఎక్కువ ఫోకస్ పెడతారు. మనం ఈసారి స్థానిక ఎన్నికలలో రాకపోయినట్లయితే రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ లేకపోతే అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికలు మరి డీలిమిటేషన్ జరుగుతూ ఉంది. హైదరాబాద్ సపరేట్గా నియోజకవర్గం కాబోతూ ఉంది. కొత్త నాయకత్వానికి అవకాశాలు వస్తాయి కాబట్టి మనమేమి వెనుకకు పోవాల్సిన అవసరం లేదు. అన్ని విషయాలలో ఖచ్చితంగా ముందే ఉంటాము, ముందు వరుసలో ఉంటాము అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఎక్కడైనా ఎవరికైనా ఏ టైంలో అయినా చిన్న గొడవ అయినా మనం లోపడేసిర్రు మనకు ఎవరు లేడు అనేటువంటి బాధ అవసరం లేదు. ఇక్కడ ఉన్నోళ్ళు అందరూ కూడా ఖచ్చితంగా ముందుండి సమయం ఇచ్చి ముందర పనిచేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఇవన్నీ కూడా ఎంపీటీసీ ఎన్నికలు కాగానే సర్పంచ్ ఎన్నికలకు పోయారు. ఇదంతా ఒక ప్రభుత్వం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాయన చాలా కింది స్థాయి కొద్దిగా చిన్న చిన్న ట్రిక్స్ చేసి వచ్చినాడు కాబట్టి ఇవన్నీ ఇట్లుంటాయి. అవన్నీ ఎప్పటికప్పుడు మనం ఆకలింపు చేసుకొని రాష్ట్ర నాయకత్వం మనకు మార్గదర్శకత్వం చేస్తుంది. ఖచ్చితంగా మేమందరం ఇక్కడే ఇంకా కొన్ని సూచనలు మనోళ్ళు చేశారు. ఇంతకుముందు కూడా మీకు చెప్పాము మనము చేద్దామని. కానీ ఒక్కొక్కసారి నా అభిప్రాయాలు, పెద్దల అభిప్రాయాలు మీరు తీసుకునే క్రమంలో కొద్దిగా స్పీడ్ ఉంటుందనే ఉద్దేశంతో చెప్పట్లేదు అన్నీ. కానీ ఇది సరిపోదు మనకు, ఈ హాల్ సరిపోదు, ఈ ఎన్విరాన్మెంట్ సరిపోదు. ఫస్ట్ మనం ఏదైతే కూర్చుంటామో ఆ ఎన్విరాన్మెంట్ కూడా చాలా మంచిగా ఉండాలి. వచ్చిన వాళ్ళకి ఇక్కడ నుంచి నేను అనుకుంటా అవతల పార్టీ వాళ్ళు లంచ్ టైంకు పెడుతున్నారు, భోజన మీటింగ్లు 11 గంటలకు పెడతారు. కాబట్టి ఈ ఎన్నికలలో నాకు తెలిసి అధ్యక్షుని కూడా మేము మాట్లాడుకొని మళ్ళీ మీ అందరికీ తెలియపరుస్తాం. ఇంకా ఈవినింగ్ కాకుండా మార్నింగ్ కూడా అయితే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయం చెప్పారు. మరి కాబట్టి ఆ దిశగా మనం అడుగులు పడతాయని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు. జై భారత్.
ధన్యవాదాలు.